ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి అక్టోబర్ 11వ తేదీన ఏం జరగబోతుంది, ఏ విధంగా అదృష్టం రాబోతుంది అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. సింహరాశి వారికి అక్టోబర్ 10వ తేదీన చాలా ఉత్సాహంగా ఉంటారు. అలాగే ఆర్థిక లాభాలు వస్తాయి. ఏ విధంగా వస్తాయి, ఎలా వస్తాయి తెలుసుకుందాం. దీనివల్ల మీలో ఉన్న సహజ లక్షణాలు ఎక్కువగా అవుతాయి. అలాగే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సింహరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే సింహరాశి వారు సింహంలా గర్జిస్తారు. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. వీరికి పొగడ్త అంటే చాలా ఇష్టపడతారు. విశాల హృదయం కలిగి ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అంటే వీరికి అస్సలు నచ్చదు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి చాలామంది ఇష్టపడతారు. వీరి మనసు విశాలంగా ఉంటుంది. వీరికి కోపం వస్తే ఎవరి మాట వినరు. వీరితో మాట్లాడేటప్పుడు మర్యాద లేకపోతే అస్సలు ఎవరితో మాట్లాడరు, తాండవిస్తారు. నలుగురిలో గొప్పగా కనిపించాలని అనుకుంటారు. గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి వీరు సూర్యునిలా వెలుగుతూ ఉంటారు. నలుగురికి వెలుగుని ఇస్తారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోవాలని వీరు చాలా కష్టపడతారు. వీరి జీవితంలో కొన్ని మార్పులు కనబడుతున్నాయి. సింహరాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి కళ్ళల్లో ఏదో గొప్ప శక్తి ఉంటుంది. గుండెల్లో ధైర్యం కూడా ఉంటుంది. వీరు ఎవ్వరినీ మోసం చేయరు. కానీ వీరిని మోసం చేయాలనుకునే వారిని అస్సలు వదలరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఏదైనా ఏ విషయంలోనైనా పనిలోనైనా చివరి వరకు పోరాడుతారు. అలాగే ఈ రోజున ఏ పని చేసినా వీరు విజయం పొందుతారు. ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఉంటుంది. ఇక ఉద్యోగం చేసేవారికి మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం వస్తుంది. చాలా కాలంగా ఉద్యోగం చేసేవారికి జీతాలు పెరుగుతాయి. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణం వీరికి ఉంటుంది కాబట్టి వీరికి దైవభక్తి కూడా ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి ఆ భగవంతుడి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు.
ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. అక్టోబర్ 11వ తేదీన ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. విదేశాల్లో కెరీర్ కొనసాగించేందుకు ఈ రోజున ప్రారంభం చేయండి. శుభవార్తలు వినవచ్చు. అన్ని అడ్డంకులు తొలగిపోవడం వల్ల మీ కుటుంబ జీవితంలో ఆనందం కలుగుతుంది. సింహరాశి వారికి ఏదైనా కోర్టు కేసు ఉన్నట్లయితే 2-3 రోజుల్లో ప్రధాన కోర్టు కేసు నిర్ణయం మీకు అనుకూలంగా రావచ్చు. దీంతో మీ ఆందోళన తగ్గుతుంది. అలాగే ఈ రోజున గ్రహాల కదలికల పరంగా చాలా కీలకమైన సమయం. అంతేకాదు, ఈ రోజున బుధుడు శుక్రుడు ప్రభావంతో సింహరాశి వారికి ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతున్నాయి. భౌతిక సుఖాలకు అధిపతి అయిన శుక్రుడు కన్యరాశిలోకి వెళ్లడంతో ఉత్తర పాల్గొని నక్షత్రంలో సంచారం చేయుచున్నాడు. గ్రహాలకు రాజుగా పరిగణించే సూర్యుడు చిత్తా నక్షత్రంలో సంచారం చేయుచున్నాడు. శుక్రుడు అనుకూలంగా ఉండడంతో ఈ కాలయోగాన్ని వీరికి అనుకూలంగా ఉంటుంది. సమసప్తక కాలయోగాన్ని ఏర్పరుచుకున్నారు. అలాగే ఈ సమయంలో సింహరాశి వారికి విశేష ప్రయోజనాలు కలిగి ఉన్నాయి. ఈ కాలంలో కెరీర్ పరంగా పురోగతిని సాధిస్తారు. మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా ద్వాదశ రాశుల వారికి ఈ రోజున ఏ మేరకు సానుకూల ఫలితాలు రానున్నాయి, ఏ మేరకు ప్రతికూల ఫలితాలు రానున్నాయి అనే విషయాలు తెలుసుకుందాం. అలాగే ఈ రోజున మీ కెరీర్ వ్యాపారంలో గణనీయమైన విజయం సాధించవచ్చు. ఏ పని చేసినా మహిళలు కొన్ని ముఖ్యమైన విజయాలు సాధించవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మంచి విజయం సాధిస్తారు. వ్యాపారస్తులకు ఈ రోజున లాభాలను పొందుతారు. మీకు సామాజిక లేదా మతపరమైన కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం వస్తుంది. సింహరాశి వారు కొన్ని విషయాలలో జాగ్రత్తగా కూడా ఉండాలి. మరింత జాగ్రత్త, ఎందుకంటే మీరు కాలానుగుణంగా అనారోగ్య సమస్యలు లేదా పాత అనారోగ్య తిరిగి రావడం వల్ల శారీరక అసౌకర్యాన్ని అనుభవించవచ్చు. కాబట్టి ఆరోగ్య సమస్యలు కాస్త తగ్గడానికి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ముందర పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. కొన్ని సమస్యలు తగ్గుతాయి. పూర్తిగా తగ్గకున్నా కొన్ని అధిగమించగలుగుతాయి. ఈ రోజున మీ ప్రేమ సంబంధాలకు శుభప్రదంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీ సాన్నిహిత్యం పెరుగుతుంది. అలాగే మీరు వారితో నాణ్యమైన సమయాన్ని గడపండి. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఉన్నవారు ఈరోజు సంతోషంగా ఉంటారు. భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటారు. దానివల్ల పెళ్లికి దారి తీస్తుంది. అదేవిధంగా ప్రేమలో ఎలాంటి అపార్థాలు ఉండకుండా ఉన్న అపార్థాలు తొలగిపోతాయి.
ఈ రోజున మీరు మీ పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే మీ స్నేహితులతో సమయం గడుపుతారు. మీ కుటుంబ సభ్యులతో సమయం కూడా గడపండి. అలాగే ఆర్థిక పరిస్థితి బలపడే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. తెలివైన నిర్ణయం తీసుకోండి. అయితే మీ జ్ఞానం, విచక్షణ ద్వారా మీ సమస్యలకు పరిష్కారం కనుగొంటారు. అది మీకు ఆత్మస్థైర్యం ఉంటుంది. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల పూర్తి మద్దతు పొందుతారు. దూర ప్రయాణాలు చేయవచ్చు. దాని ద్వారా మీకు ఆదాయం పెరుగుతుంది కానీ తగ్గకపోవచ్చు. ప్రయాణంలో మీ ఆరోగ్యం, మీ వస్తువులు రెండిటిని ప్రత్యేకంగా జాగ్రత్తగా చూసుకోవాలి. వ్యాపారం కోసం ప్రయాణాలు చేసేవారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆర్థికంగా కొన్ని లాభాలు వస్తాయి. కొత్త వినియోగదారులు పరిచయం అవుతారు. దానివల్ల వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మీరు మీ విదేశాలలో వృత్తి లేదా వ్యాపారాన్ని కొనసాగిస్తున్నట్లయితే విజయం సాధించడానికి మీరు కొంత ఎక్కువ సమయం వేచి ఉండాల్సి వస్తుంది. అలాగే ఈ రోజున మీ భాగస్వామి కొన్ని శుభవార్తలు వినవచ్చు. మీ ప్రేమ సంబంధం బలపడుతుంది. కష్ట సమయాల్లో మీ ప్రేమ భాగస్వామి నుండి మీకు మద్దతు లభిస్తుంది. దానితో సంతోషంగా ఉంటారు. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఒకరిపై ఒకరు నమ్మకం ఎక్కువగా పెరుగుతుంది. దానివల్ల మీ ప్రేమ బంధం మరింత బలంగా పెరుగుతుంది. ఉద్యోగులు కార్యాలయంలో మెరుగైన ఫలితాలను పొందే అవకాశం వస్తుంది. కెరీర్ పరంగా కొన్ని శుభవార్తలు వింటారు. మీ కష్టానికి తగిన ఫలితం వస్తుంది. అలాగే అక్టోబర్ 11వ తేదీన సాయంత్రం మీ ఇంటికి ఒక అతిథి రావచ్చు. ఈరోజు మీ ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఆర్థికపరమైన విషయాలలో జాగ్రత్తగా కాస్త ఉంటే బాగుంటుంది. ఏవైనా గతంలో ఉన్న సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడానికి మీకు మరింత కృషి చేస్తారు. అలాగే ఒకరు పరిచయం వల్ల మీకు ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. దానివల్ల ఆర్థిక లాభాలు పొందుతారు. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఏ రంగంలో ఉన్నవారైనా, ఏ వృత్తి చేసేవారైనా అన్నింట్లో వీరికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండడంతో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటుంది. సానుకూల సమయం ఉంటుంది కాబట్టి ఏ పని చేసినా విజయం సాధిస్తారు.